పప్పు బీరకాయ వండుతున్నా ఈరోజు. ఒట్టి బీరకాయ కాకుండా ఒక టమాటా. ఇదిగో పప్పు, ఇది చాలు. ఈ కొంచెం పప్పు, ఇదిగో కొంచెం పెసరపప్పు వేస్తా. దోసకాయ బీరకాయ చేదు చూడండి, చేదు ఉందనుకో మొత్తం కూర అంతా చెడిపోద్ది. అందుకోసం అమ్మ చెప్పేది. ఇది నూనె వేసేది కాదు కాబట్టి ముందే వేసేస్తున్నా అన్నీ, ఉప్పు తప్ప అన్నీ వేసేస్తా. ఇదిగో కారం. ఈ నీళ్ళు ఇట్లాగే ఉంచుకుని మెదుపుకుంటే సరిగ్గా మెదగదమ్మా, అందుకని ఇందులో వంచేసా. అది ఇప్పుడు ఒకటి చేస్తానమ్మా. నేను బ్రాహ్మణులలో తినేదాన్ని, వాళ్ళు ఇలాగే ఏ ముక్కలైనా సరే పప్పులో వాళ్ళ భోజనాలకి పెడతారు కదా వెళ్ళేదాన్ని. కొన్ని పద్ధతులు వెజిటేరియన్ పప్పులు ఇవన్నీ నాకు వాళ్ళ పద్ధతుల్లోనే చేస్తా, నాకు అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. మా ఇంటి పద్ధతుల్లో చేసేది నాన్ వెజ్జే, వెజ్కి వచ్చినప్పటికీ 90% వాళ్ళ పద్ధతుల్లోనే చేస్తా. ఎంత బాగుందో. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Tandoori చేసి మొన్న కొంచెమే చదివాను, అంటే తొందర తొందరగా చేస్తున్నాను వీడియోలు, అందుకోసమని ఆ రోజు కొంచెమే చదివాను, మళ్ళీ కొంచెం చదువుతాను. సుజీ భజన్కి ఓకే అమ్మా. 1610 డెలివరీ టైంలో వంటలు చెప్పారు, సూపర్, బట్ వండి చేసి చూపించండి, చాలా యూస్ఫుల్ వీడియోస్ అవుతుందమ్మా అందరికీ, ప్లీజ్ అమ్మా అని బోల్డ్ లవ్లు, లవ్ you for ever అమ్మా. ఇన్ని అన్ని లవ్వులు కాదమ్మా, చాలా పెట్టావు తల్లి, thank you, thank you so much. చేసి చూపిస్తా అన్ని ఎన్ని చెప్పానో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాకుండా ఒక్కో రోజుకి రెండు రెండు చొప్పున ఇవి ఇవన్నీ వండి చూపిస్తా. చెప్పాను కదా బాలింతల్లో ఎలా ఉండాలి. ఇప్పుడు హాస్పిటల్కి వచ్చిన అన్ని మా పిల్లలకి వచ్చేప్పటికి హాస్పిటల్లో ఆపరేషన్లు అనుకో, నా టైంలో అన్నీ ఇలా చెప్పాను. ఏ ఆపరేషన్లు అయినా డాక్టర్లు చెప్పినా కూడా ఈ కూరలు మామూలుగా పెట్టాల్సిందే. చెప్తా ఇంకేమేం చేయాలి, చాలా ఉంటాయి ఇంకా కాయగూరల్లో కూడా. ఒక్కోసారి అవి తింటే జలుబు చేస్తుంది పిల్లలకి, ముక్కు కారుతుంది, వాటి ఎలా చేసి ఎలా వండాలి ఇవన్నీ కూడా చెప్తా. ఓకే అమ్మా, thank you. ఇదిగో చూడండి, మా ఫ్రెండ్ తిరుపతి కాణిపాకం అన్నీ వెళ్ళొచ్చారంట. చక్క పాపం ఆవిడ పనిమాల తీసుకొచ్చారు చూడండి. SVA 8344 అమ్మా. హాయ్ అమ్మా, మీ ఛానల్ చూడడం ఇదే మొదటిసారి. మీకు ఈ మెసేజ్ ఎందుకు చేస్తున్నానంటే హరిత గారి లాంటి కూతురు ఉన్నందుకు మీరు చాలా అదృష్టవంతులు అమ్మా. Thank you అమ్మా.
నిజమే, నా పిల్లలు అందరూ అలాంటి వాళ్ళుగా ఉన్నందుకు నేను చాలా అదృష్టవంతురాలిని. శివలీల అమ్మ 2819, నమస్తే అమ్మ, తందూరి చికెన్ చాలా బాగా చేశారు. మీరే కాదు మీ వంట కూడా లేటెస్ట్గా ఉంది. Okay, thank you. Shanti ఆరంట, హాయ్ అమ్మా, నాకు 21 ఇయర్స్, నాకు చిన్న పాప, నాకు కుకింగ్ రాదు, మీ వీడియోస్ చూసి చేస్తున్నా, thanks. అది చాలా మంచిది, వీడియో చూసి చేసుకోండమ్మా. అస్సలు మీకు శ్రమ అనిపించదు నా వంట. ఆ కాయగూరలే, ఏం కాయేస్తున్నాం, 2 పచ్చిమిరపకాయలు ఒక ఉల్లిపాయ పక్కన పెడతా. ఆ చిన్న చిన్న అట్లా డబ్బాల్లో పోసుకుని పసుపు మెంతి పొడి అలాగే ఉంటుంది కదా అక్కడే, ఆ రెండు దించుకుంటే చాలు, ఉప్పు కారం అన్నీ అక్కడ ఉండేవి. మళ్ళీ సపరేట్గా వెళ్ళి అది కోసుకుందాం, ఇది కోద్దాం, కొబ్బరి ముక్కలు వేద్దాం, అవి వేద్దాం, ఇవి వేద్దాం, నూరుదాం, మిక్సీలో పని ఏమి ఉండదు. చాలా సింపుల్, చాలా టేస్ట్. కాదు వండే పద్ధతి వేసేవి కరెక్ట్గా వేసుకోవాలి పాళాలన్నీ, అంతే. అలా చూసి నేర్చుకుని వండుకోండి అమ్మా. నా ఆశ కూడా అదే, నన్ను చూసి చాలామంది నేర్చుకుంటారని. ఓకేనమ్మా, thank you. 8069 అమ్మా, మీ మాటల ఆణిముత్యాలు, చిన్ననాటి ముచ్చట్లు ఇంకా పొడిగించాలని కోరుకుంటున్నాను. లెగ్ పీస్ చాలా బాగా చేశారు. నా పేరు చదవడం కష్టంగా ఉంది కదా రూతు, మీరు హ్యాపీగా ఉండాలి, don't worry, మీ స్థలాలు మీకు వస్తాయి. చాలా thanks అయ్యా, చాలా thanks అమ్మానేమో, రూతు అంట కదా అమ్మాయి అనుకుంటా. చాలా thanks అమ్మా. అందరూ ఇప్పుడు ఒక కొత్త మ్యాటర్ తీసుకొచ్చా మీకు, స్థలాల మ్యాటర్ మళ్ళీ చెన్నైలో. అందరూ దీన్ని కూడా బ్లెస్ చేస్తున్నారు. మురుగన్ ఉంటాడమ్మా మీకు తోడు అనేవాళ్ళు, ఆ భగవంతుడు మీకు ఇప్పిస్తాడమ్మా అనేవాళ్ళు చాలామంది బ్లెస్ చేస్తున్నారు. అది కూడా నాకు చాలా సంతోషాన్ని ఇస్తున్నాయి. ఆ భగవంతుడు ఏం చేస్తాడు, ఆ మురుగన్ ఉన్నాడు ఏం చేస్తాడు, అవన్నీ ఆ భగవంతుడి లీల, మనం ఏం చేయలేం. కానీ మీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కదా, చాలా హ్యాపీగా ఉందమ్మా, thank you. 4831 అమ్మ, గంగా ధర్మగా ఏదో ఉంది అమ్మా. నమస్తే అమ్మా, నాకు అమ్మ నాన్న లేరు, మంచి సలహా ఇచ్చారమ్మా ఆఫ్టర్ డెలివరీ గురించి. ఓకే అమ్మా, అడుగుతున్నారు కదా, అమ్మ నాన్న లేనోళ్ళు, ఒంటరిగా బ్యాచిలర్స్గా మీరు ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యి కొత్తగా కాపరాలు పెట్టినోళ్ళు, పురిటికి అంటే పురిటి అంటే అదే డెలివరీ టైంలో ఊళ్ళు వెళ్ళలేని వాళ్ళు, మీకు మీరే చేసుకుంటారు. ఫారెన్లో ఉండా కూడా వీళ్ళందరూ వచ్చి వీసాలు దొరికి వచ్చేప్పుడు లేట్ అయిపోతే వాళ్ళకు వాళ్ళే భర్తే పనులన్నీ చేసుకునే వాళ్ళని కూడా నేను చాలామందిని చూశాను. మా వాళ్ళల్లో కూడా పెద్దాళ్ళు వెళ్ళలేక ఆ భర్తే అన్నీ చేసుకునే వాళ్ళని కూడా చూశాను నేనే. మా అమ్మాయి, మన హరిత వాళ్ళ బావగారు అమ్మాయికి పాపం అలాగే జరిగింది, కరోనా వచ్చి వెళ్ళలేకపోయారు వీళ్ళు, తనే చేసుకున్నాడు ఆ బిడ్డ. తర్వాత మా చెల్లెలు గారు అబ్బాయి న్యూజిలాండ్లో, మా చెల్లి వెళ్ళలేకపోయింది, వాడే చేసుకున్నాడు వాళ్ళ ఆవిడ పనులన్నీ. అందుకని ఇలాంటివన్నీ తెలిసి పెట్టుకుంటే పెద్దాళ్ళు లేకపోతే ఉపయోగపడతాయి అన్నమాట. ఎక్కడైనా ఈ పదార్థాలన్నీ దొరికేవి వండుకునేవి. అవి కూడా ఇద్దరు చక్కగా కూడబలుకుని చక్కగా చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారమ్మ. ఎప్పుడు డెలివరీ టైంలో ఏదైనా ఆరోగ్యపరంగా జరిగితే అది అలా ఫిక్స్ అయిపోద్దంట. మమ్మనేది పురిట్లో ఏదొస్తుందో నొప్పి కానీ తలనొప్పి వచ్చిందా పురిట్లో ఈ బాలింతరాల టైంలో అవి ఉండిపోతాయంట జీవితాంతం. అది చెప్పేదనమాట. అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వేడన్నం తింటే మరీ ప్రాబ్లం, వేడి కాఫీ తాగకూడదు. ఇవన్నీ ఒక రకం నుంచి పొట్టలోంచి కూతొస్తాయమ్మా, జీవితాంతం ఉండిపోతాయి, జాగ్రత్త జాగ్రత్త అనేది. కాళ్ళు ఎప్పుడు వెడం చేసుకోకుండా దగ్గరే పెట్టుకోమనేది. ఇవన్నీ తెలుసుకోండి అమ్మా. తెలుసుకుని చక్కగా జాగ్రత్త పడండి. మన బిడ్డల కోసం, ఆ బిడ్డల పెంపకాల కోసం, మన ఆరోగ్యం కోసం జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనమ్మా, thank you. Nagaratnamma Eletamma. అమ్మ నాగరత్నమ్మ, నేను అప్పుడప్పుడు చదువుతూనే ఉంటా, పేర్లు కూడా గుర్తున్నాయి నాకు. అమ్మ నమస్కారం అమ్మ, సూపర్ రెసిపీ చేశారు, కానీ చికెను తినవద్దు అంటున్నారు, పర్వాలేదా అమ్మా? మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలమ్మా. Thank you అమ్మా. తినవద్దు అంటున్నారు, నేను అది చేసేటప్పటికి అప్పటికి రాలేదమ్మా, ఇది చెప్పలే అప్పటికి. నేను చేసేసిన తర్వాత చెప్పారు, కానీ ఉండిపోతే కదా వాళ్ళు వదులుతారు. కానీ నేర్చిపెట్టుకోండి. కాకపోతే ఏది కూడా నాకు తెలిసి ఏదైనా బాగా ఉడకాలి, నాన్ వెజ్ బాగా కడగాలి. మొన్న ఎవరో చేశారు, అన్నిసార్లు కడగకూడదని ఎప్పుడు చదువుతాను, నేను చూశాను. నేను అన్నిసార్లు ఎందుకమ్మా, కాస్త నిమ్మకాయ అది వేసి కడిగేస్తే సరిపోద్ది, 2 సార్లు 3 సార్లు అన్నారు. నాన్ వెజ్ని కడుక్కోవాలమ్మా, కడగాలి. నాన్ వెజ్ బాగా కడిగేలే, బాగా ఉడకాలి, బాగా బాయిల్ అవ్వాలి, అప్పుడు ప్రాబ్లమే లేదు. ఎందుకు ఎలాగో చెప్పారు కదా, మానేయండి. ఒక నెల 2 నెలలు మళ్ళీ వాళ్ళే ప్రకటిస్తారు తగ్గింది తినండి అని. అప్పటి వరకు ఈ చేపలకి మటన్కి పెరిగిపోయింది రేట్లు, అది చూసి తెచ్చుకోండి. ఓకేనమ్మా, thank you. Ravikumar పేరు ఇజ్జగానే ఏదో ఉందయ్యా, చదవటం కరెక్ట్గా రాదు నాకు. ఇజ్జగానే ఏదో రవికుమార్ అనేది మాత్రం క్లియర్గా ఉంది. చికెన్ కోసి చాకు అలా పెడతారు, వాసన వస్తుంది. చికెన్ కోసిన మీకు చూపించడానికనే అలా కోస్తాను, ఓకే. అన్ని సింక్లో పడేసి కడుక్కున్న తర్వాతే మళ్ళీ దానిలో పెడతానయ్యా, కోసి స్టాండ్లో పెట్టనే. అసలే నాకు ఇవి చూస్తున్నారు కదా, వంటింట్లో నాకు క్లీనింగ్ ఎక్కువేనే, అందులో వంటిల్లు లక్ష్మి లక్ష్మి నాకు ఒక నమ్మకం కదా, అందుకని వంటిల్లు చాలా నీట్గా పెట్టుకుంటానయ్యా. చాకు అప్పటికి మీకు చూపిస్తున్నాను కాబట్టి అలా పెట్టానేమో, అవి చూపించడం మసాలాలు పెట్టేటివన్నీ అయిపోతే మొత్తం తీసుకెళ్ళి సింక్లో పెడతా. అలాంటి నేను కూడా కడగను. చికెన్ కోస్తున్నాం కదా, ఆయమ్మాయి తోముద్ది రేపు పొద్దున. నేమన్నా కాయగూరలు కడిగినయో, కోసుకుని పడేసినయో, చింతపండు పిసికినయో, అలాంటి గిన్నెలు మాత్రమే నేను కడిగేస్తాను ఎప్పటికప్పుడు. ఈ చాకులు, ఈ ఇదేంటి కత్తిరి, అలాంటివి ఏమైనా చేస్తే కడగను. చాలామంది మీరు బాగా నీట్గా చేస్తున్నారు అనేవాళ్ళు ఎక్కువ చూశాను. నువ్వు కరెక్ట్గా చూడలేదేమో, చాకు అలా పెట్టేశారమ్మా వాసన వస్తుంది కదని, అందులో పెట్టలా, స్టాండ్లో పెట్టలా. ఒకవేళ అక్కడ పెడితే నేను కొయ్యంగానే మాత్రం అందులో పెట్టను. అదయ్యా, ఓకే అయ్యా, గమనిస్తున్నందుకు ఓకే, కానీ ఇంకోసారి క్లియర్గా చూడండి, తర్వాత నేను వేసేస్తా సింక్లో. ఓకే అయ్యా, thank you. పోతే ఈరోజు అమ్మ ఇక నుంచి చాలామంది పిల్లలు కూడా నాకు సలహాలు ఇచ్చేది కూడా ఏంటంటే, మీరు ఏం వండుకుంటే అదే పెట్టండి అమ్మన్నారు. అవును, ఓ ఎతకలేము, ఎన్నైనా వస్తాయి. ఇప్పుడు చూడండి 193 వరకు నా వీడియోస్ వచ్చాయి. ఎన్ని రకాలు వండితే వచ్చినాయి, వండింది వండకుండా. అందుకని ఇక మీదట నేను ఎంతమంది అయినా చూడండి అమ్మా, ఎంత జనాలకి నా ఒక్క వీడియోనే కాదు కదా, ఎంతోమంది లక్షల మంది చూస్తున్నారు, వేలల్లో యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఉన్నారు, ఎంతో కొంతమంది చూస్తారు నాకు. అమ్మ ఏమి ఇవ్వాలి, అమ్మ ఏం తింటుంది వండుకుని, అదే చూసేవాళ్ళు కూడా ఉంటారు. నేను మీ అందరికీ 4 డేస్కి ఒకటైనా సరే నేను వారానికి 2 వీడియోస్ అయినా మీకు పెట్టేటట్టే ట్రై చేస్తున్నానమ్మా. ఎంత చెన్నై తిరిగినా కూడా వారానికి 2 మీకు వస్తున్నాయి. మధ్య మధ్యలో వచ్చినప్పుడే డైలీ అయినా 2-3 రోజులు వరుసగా పెట్టేసి వెళ్ళిపోతున్నా. ఓకేనమ్మా. ఇప్పుడు ఈరోజు బీరకాయ పప్పు బీరకాయ మెదిపి తాలింపు వేసుకోవటం. మరి శనగపప్పు బీరకాయ వండానో లేదో, బీరకాయ వేపుడేసా పెసరపప్పు వేసి, పచ్చిశనగపప్పు బీరకాయ వండానో లేదో గుర్తులేదు నాకు. పప్పు బీరకాయ వండుతున్నా ఈరోజు. రెండమ్మా వెళ్దాం. ఇదిగో చూడండి, ఇది బీరకాయ ఒక అరకిలో తీసుకొచ్చాను. ఇంకొంచెం పెద్ద బీరకాయ పెట్టేసి, ఎందుకంటే పప్పులో వేసుకుంటున్నాను కదా, ఇది ఒకటి చాలు. అరకిలో తెచ్చాను నిన్న, ఇంకోటి పెద్దది వచ్చింది, పెద్దది అలా అట్టు పెట్టేసా, తర్వాత చేస్తా దాన్ని. ఇదిగో ఒట్టి బీరకాయ కాకుండా ఒక టమాటా, ఇదిగో ఉల్లిపాయ అంతా ఒలిసేసి కొంచెం ఏదో పోయినట్టుంటే క్లియర్గా అవి తీసేసి ఇలా తీసి పెట్టుకున్నా చాలు పప్పులోకి కదా. ఇగో ఈ 2 పచ్చిమిరపకాయలు. ఇది నా వంట, అర్థమైంది కదా మీకు. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ ఇందులో వేసేస్తున్నా. ఇదిగో అమ్మ మర్చిపోయా, ఇదిగో పప్పు, ఇది చాలు. ఈ కొంచెం పప్పు, ఇదిగో కొంచెం పెసరపప్పు వేస్తా. ఎందులోనే కొంచెం పెసరపప్పు వేస్తే ఏంటంటే అమ్మ కొంచెం దానికి తిక్కగా జిగురుగా ఉంటుంది పప్పు చక్కగా తినడానికి. కొంచెం మీరు వండుకున్నప్పుడు కొంచెం పెసరపప్పు కలిపారంటే జిగురు వస్తుంది పప్పు. కందిపప్పులో జిగురు రాదు, కొంచెం పెసరపప్పు వేస్తే జిగురు ఉంటుంది అనమాట. ఈ రెండు ఇప్పుడు ఊరికే కొంచెం వేడి పెడతా, ఇది మీకు చూపిస్తున్నాను. ఇదిగో న్యాయంగా ఒక్క పచ్చిమిరపకాయ అయినా సరిపోద్ది, అయినా 2 తెచ్చాను కదా వేసేస్తున్నా. ఇదిగో ఇది పప్పులో వేస్తా ఇవన్నీ. దోసకాయ బీరకాయ చేదు చూడండి, చేదు ఉందనుకో మొత్తం కూర అంతా చెడిపోద్ది, అందుకోసం అమ్మ చెప్పేది. కానీ మీకు గుర్తుంటుందో లేదోనని ఇలా కోసినప్పుడల్లా చెప్తున్నా.
ఇదిగో ఇప్పుడు ఈ కళాయి పెట్టా. మీరు తెల్లవి వాడొద్దు అంటున్నారమ్మా, వాడను ఏదో ఉన్నాయి కదా అని వాడతాను, కానీ ఇది స్టీల్దే. ఇదిగో అమ్మ బియ్యం కడిగి పెట్టేసా, ఇది స్టీల్దే. దీనికి కూడా ఇంకోటి స్టీల్ కొంట, ఓ స్టీల్ కుక్కర్ కొంట. మీరు చెప్తున్నారు తెల్లవి వాడకూడదమ్మా స్టీల్ వాడండి అని కొంట. ఇదిగో చూడండమ్మా, ఇది కడిగి శుభ్రంగా పెట్టాను, కాలిపోయింది. ఇదిగో నేను ఎప్పుడు పప్పు వండినా వేయించుతా. ఇలా వేయించుకుంటే అప్పుడు మా చిన్నప్పుడు మా అమ్మ కందులు వేయించేసి ఇసిరేదని చెప్పాను కదా, తిరగళ్ళు వేసుకుని. వీళ్ళు వేపుళ్ళు ఏం చేయరు, మరి మనకు తెలీదు రోస్ట్ చేసి పప్పు చేస్తారో ఎలా చేస్తారో తెలియదు. మనం ఒకసారి ఇలా చేసుకుంటే టేస్ట్ పెరుగుద్ది. పెసలైన కందులైన మా అమ్మ వేయించి ఇసిరేది తిరగల్లో, వాసన వచ్చింది చాలు. ఇక సిమ్లో పెట్టేశాను, అది మళ్ళీ తీసేయడం ఎందుకని ఇదిగో కడిగేస్తా. చూసారమ్మా, మంచినీళ్ళతో కూడా చక్కగా కడిగి ఇదిగో ఇప్పుడు ఇక్కడ పెట్టా. ఇక చెప్పేది ఏముందో చూస్తే ఇప్పుడు నాకు మా కెమెరామ్యాన్కి సరిపోద్ది కదా. టమాటా వేసేసా, ఇగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసా, ఇగో ఈ ముక్కలు వేసేసా. ఇదిగో ఇందులో ఇదిగో చూడమ్మా, చిన్నది తీసి ఇట్ట ముక్కలు చేసేసా ఇందులో. ఇదిగో ఇగో ఈ నీళ్ళు కూడా పోసేసా. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ వేస్తా. ఇక పసుపు, ఇదిగో మెంతిపిండి, ఇది నూనె వేసేది కాదు కాబట్టి ముందే వేసేస్తున్నా అన్నీ, ఉప్పు తప్ప అన్నీ వేసేస్తా. ఇదిగో కారం, పసుపు, మెంతిపిండి, కారం వేసేసా. ఇంక ఇందులో ఒక్కటి వేస్తానమ్మా, మీకు మీరు వేసుకోరేమో నేను వేస్తా. వెల్లుల్లిపాయలు ఒలుసు పెట్టుకుంటా కదా. ఒకళ్ళైతే ఎప్పుడో చెప్పారు, అమ్మా ఏమి ఒలిసి పెట్టుకోకూడదు ఫ్రిడ్జ్లో, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు అమ్మా అంటున్నారు. ఏ రోజుకి ఆ రోజు ఎక్కడ నూరుకుంటాం అమ్మా ఇవన్నీ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టొద్దమ్మా అని అంటున్నారు. ఇదిగో చూసారయ్యా, ఈ కుక్కర్ది మరీ మరీ మీకు మాట మాటకే చెప్తా, ఇది మాత్రం క్లియర్గా చూసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ కారం ఉంది కదా, దీన్ని లోపలికి పెట్టేయండి. పొంగు వచ్చినప్పుడు మనకి ఇది అయిపోద్ది. అదిగో అంతే. ఇది పెట్టేశాను, ఇది బియ్యం కడిగి పెట్టేశాను, దానికి అంటించాను. ఇదిగో పైకి బుడగలు వస్తున్నాయి, ఇది కూడా వస్తుంది, వేసేస్తా. ఇదేముంది, కొంచెం చింతపండు నానబెట్టా. ఇదేముంది, కందిపప్పు పోసేట్టు పెట్టా. ఇవి కూరగాయలు వేసా, అంతే కదా. ఇవి కడిగేసా. ఇక ఇది చూడండి వచ్చేసింది, నేను అటు వెళ్ళేటప్పటికి ఇది వచ్చేసింది. ఇదిగో ఇది కూడా వస్తుంది, పెట్టేస్తాను. ఇది ఆల్రెడీ బీరకాయలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కడుక్కున్నా కదా, ఇది కడిగేసి పెట్టేసా. పప్పు అయినాక ఇందులో దిమ్మరి చేసుకుని అక్కడ పెట్టేసుకుందాం. ఈ అన్నం ఈ గిన్నె రెండే ఇక పెట్టేసా. ఇది ఒక 2 సౌండ్లు రాగానే సిమ్లో పెడతా. ఇది ఒక 3 సౌండ్లు అయినా రానిది, పప్పు కదా మెత్తగా ఉడకాలి కదా. ఇది 3 సౌండ్లు వచ్చినాక సిమ్లో పెడతాం.
కొంచెం వేడి నీళ్ళు పెట్టా, ఎందుకంటే పప్పులో ఎక్కువ పోయలేదు పొంగిపోద్దని. ఒకవేళ చాలా పోతే అప్పటికప్పుడు చన్నీళ్ళు పోసుకోకూడదు. పప్పు గట్టిగా ఉందనుకో వాటర్ పోయాలనుకుంటే వేడి చేసి పోసుకోవాలి. ఇదిగో అన్నం ఆఫ్ చేసా, అయిపోయింది. ఇది కూడా వేడి నీళ్ళు పెట్టేసాను, ఆఫ్ చేసా. ఇదిగో దీన్ని కూడా తీసేస్తున్నా. ఓకే, ఇదిగో సూపర్. ఇప్పుడు ఇదిగో ఉప్పు వేస్తున్నా, చాలు. చూడండి, ఈ నీళ్ళు ఇట్లాగే ఉంచుకుని మెదుపుకుంటే సరిగ్గా మెదగదమ్మా, అందుకని ఇందులో వంచేసా. అది ఇప్పుడు ఒకటి చేస్తానమ్మా. జీలకర్ర విడిగా లేదు, పొడి చేసేసాను మొన్న, ఇంకా తెప్పించలా. అందుకని ఇదిగో తిరగమాతలో ఏం వేయం కదా, అందుకోసం జీలకర్ర మాత్రం ఇప్పుడు వేసేస్తున్నా. పొడి అయితే బాగోదు, జీలకర్ర మాడిపోద్ది. చూసారా, ఇప్పుడు వేసా. చూసారమ్మా, బీరకాయ ముక్కలు అన్నీ కనిపించాలట, మెత్తగా మెదిపేరు. నేను బ్రాహ్మణులలో తినేదాన్ని, వాళ్ళు ఇలాగే ఏ ముక్కలైనా సరే పప్పులో వాళ్ళ భోజనాలకి పెడతారు కదా వెళ్ళేదాన్ని, ఏం బీరకాయ ముక్కతో సహా ముక్కలు కనిపిస్తాయి వాళ్ళ ఇళ్లలో. మా ఇళ్లలో ఓ మెదిపేసేస్తారు, వండేసామా మెదిపేసామా అంటారు. వాళ్ళకి చక్కగా బీరకాయతో సహా ముక్కలు అట్లా కనిపించాయి. అందుకని కొన్ని పద్ధతులు వెజిటేరియన్ పప్పులు ఇవన్నీ నాకు వాళ్ళ పద్ధతుల్లోనే చేస్తా, నాకు అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. మా ఇంటి పద్ధతుల్లో చేసేది నాన్ వెజ్జే, వెజ్కి వచ్చినప్పటికి 90% వాళ్ళ పద్ధతుల్లోనే చేస్తా. చూసారా, చాలు. ఇదిగో ఈ మాత్రం చక్కగా మెదిగింది. ఇగో బీరకాయ ముక్కలు ఎట్టా కనిపిస్తున్నాయో అది అలా కనిపించాలి. ఇగో ఇప్పుడు ఈ వాటర్ కూడా పోసేస్తున్నా, ఈ వాటరే సరిపోయింది. ఇక నేను చాలదేమో అనుకుని నీళ్ళు పెట్టా, అక్కర్లా, ఇది క్లియర్గా సరిపోయింది. ఉప్పు కూడా వేసేసానా, అన్నీ సరిపోయింది. ఇదిగో చూసారమ్మా, వేడి నీళ్ళు పెట్టా కదా, అది వేడి నీళ్ళతోనే శుభ్రంగా కడిగేసేది. ఈ పప్పు ఇందులో పోసేసా, చాలు ఆ నూనె. ఇవి చూడండి, ఒకసారి మీకు చెప్పాను, ఇవి పండు మిరపకాయలు ఊర మిరపకాయలు చేశారు మా ఆడపడుచోళ్ళు, ఇచ్చారు ఒకసారి, ఇంకా అయ్యే ఉన్నాయి. ఈ పండు మిరపకాయలు వీటిని పెరిగేసి ఊర మిరపకాయలు చేశారు, చాలా టేస్ట్ ఉంది. ఇప్పుడు పండు మిరపకాయల సీజనే, మీకు ఆరబెట్టుకునే ప్లేస్ ఉంటే, ఎండ వచ్చేటట్టుంటే మీరు కూడా ఒక అరకిలో పండు మిరపకాయలు తీసుకొచ్చి మధ్యలో చీరేసి మీరు వేసేయండి పెరుగులో, మామూలు పచ్చిమిరపకాయలు వేసినట్టు. మజ్జిగ అయ్యే వరకు మనం ఎలా వేస్తాం, ఎండబెట్టి ఎండబెట్టి అలాగే చేసి ఎండబెట్టండి, బోల్డ్ టేస్ట్గా ఉంది. ఇదిగో చూడమ్మా, ఇప్పుడు వేసేసా. నూనె కాగి ఉంది కదా, వేయటమే అయిపోయింది. ఇప్పుడు ఆవాలు వేసుకుంటా. ఇది ఎన్నో చూస్తారా, ఎన్నో వేయను. పప్పులోనూ వేసాను వెల్లుల్లిపాయలు చూసారుగా, ఎలాగూ వేస్తాను. నాకు వెల్లుల్లిపాయలు బాగా పిచ్చి. ఇదిగో కరివేపాకు, ఇదిగో ఇంగువ, చూసారా, అంతే.
ఇదిగో చూడండమ్మా, అది చక్కగా వచ్చింది. ఓకే, ఇది కూడా అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఒక్క నిమ్మకాయ బద్ద వేసుకుంటా, నాకు బాగా ఇష్టం అది. అందులో పప్పు కూరే కాబట్టి ఇంకా అందులో కూడా కలుపుకున్నా కూడా బాగానే ఉంటుంది. చూడండమ్మా, అదిగో ఆ పొగల మామూలే. ఇదిగో ఇప్పుడే కడుక్కొచ్చా పప్పు. ఇదిగో 2 మిరపకాయలు వేసుకుంటున్నా. చూసారమ్మా అన్నం 1కి 3 నీళ్ళు పోస్తా. చూడండి ఎలా వస్తుందో. కొంతమంది 2.5కే భయపడిపోతారు, శుద్ధ అయిపోద్ది శుద్ధ అయిపోద్ది అని. అవ్వదు. ఆ 2 సౌండ్లు వచ్చినాక సిమ్లో పెట్టేసి 2 minutes తీసేయాలి. ఏమవ్వదు, నీట్గా ఉంటుంది. ఇదిగో నెయ్యి లేదని చెప్పా కదా, ఇంకా తెచ్చుకోలే. ఇలాంటి పచ్చళ్ళు కానీ పప్పులో నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఎంత బాగుంటుందమ్మా. నిమ్మకాయ పచ్చడి ఎలా పట్టాలో చూపించా మీకు. కావాలంటే ఇంకోసారి తీసుకోండి, లోపలికి వెళ్ళండి. నిమ్మకాయలు కోసేసి, కాకరకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అన్నీ కోసేసి, అంత పసుపు అంత ఉప్పు వేసి కలిపేసి 3 రోజులు పెట్టి 4-5 రోజుల నుంచి కారం కలిపేసుకోవడం, ఇంకేమీ లేదు. నిమ్మకాయ కలిపాను, ఇప్పుడు పప్పు కలిపా, చూద్దాం ఎంత బాగుందో. పప్పు వేడి, అన్నం వేడి, పండు మిరపకాయ ఊరమిరపకాయ ఎంత బాగుందోనమ్మా. పట్టుకోండి అమ్మా. ఎండబెట్టుకుని వస్తున్న వాళ్ళందరూ సీజన్ కూడా పండు మిరపకాయలు ఉన్నాయి షాపుల్లో, చాలా టేస్ట్. ఊరమిరపకాయలు మామూలు వాటికంటే కూడా చాలా టేస్ట్ ఉంది. ఒట్టి బీరకాయలు వేసుకోకుండా అమ్మా ఇలా ఒక టమాటా వేసుకోండి, ఒక్క రవ్వ, ఒక గోలీకాయ అంత చింతపండు, ఆ టేస్ట్ అది వేరనమాట. ఎంత టమాటా వేసినా ఇంత గోలికాయ అంత చింతపండు వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఇన్ని వెల్లుల్లిపాయలు పప్పులో వేసేసా, మళ్ళీ 5-6 వెల్లుల్లిపాయలు తిరగమాతలో వేసా. అందుకని ఇంత టేస్ట్గా ఉంటుంది కూర. మీకు తెలుసుగా, 4 రోజులకి 5 రోజులకి ఒకసారి వెల్లుల్లిపాయలు పెనం మీద వేయించుకుని ఒట్టి కాస్త మచ్చ రాగానే తినేస్తా వేడి మీద. ఒకసారి చూపించాను, మీరు కూడా అలా తినండి. షుగర్ ఉన్న వాళ్ళే అని కాదు, ఎవరైనా తినొచ్చు వెల్లుల్లిపాయ, ఆరోగ్యానికి మంచిది. మజ్జిగ చేశానమ్మా, మీకు తెలుసు. ఒక్కోసారి మజ్జిగ తాగేస్తా, అన్నంలోనే తిందాంలే అని.
పెరుగన్నానికి నిమ్మకాయ పచ్చడి బాగా ఫేమస్. పెరుగన్నం నిమ్మకాయ పచ్చడి మన రైల్వేస్లో కూడా పెరుగన్నం నిమ్మకాయ పచ్చడి చిన్న కవర్లు వేసిస్తారు. ఆ టేస్ట్ వేరిక. అన్నంలో మజ్జిగ పోసి తిని కూడా చాలా రోజులైంది. మజ్జిగ తాగుతున్నాను నేను అప్పటికప్పుడు తినేసి ఏదో ఒకటి వేసుకుని గబగబా సూపర్గా తిన్నాను నిజంగానే. ఎప్పుడూ రెండు కాకుండా ముందు తిన్నాను, టిఫిను తిన్న పొద్దున పూట, అదేంటో అలవాటు అయిపోయింది. 1 గంట 2 తింటా. రాత్రికి ఏం వేసుకోను చూద్దాం, ట్యాబ్లెట్లు వేసుకోవాలి కాబట్టి, లేకపోతే ఒక చిన్న అట్లాంటితో ఇడ్లీ పిండి ఉంది కొంచెం, అది అట్లాంటితో ఏదో ఒకటి వేసుకుంటా. ట్యాబ్లెట్లు వేసుకోవాలి కదా, చాలా ట్యాబ్లెట్లు ఉన్నాయి. ఓకే అమ్మా, శుభ్రంగా తిన్నా, చూశారుగా ఎంత తృప్తిగా తిన్నానో. ఇదేంటంటే ఇక అమ్మ వంటే ఇది. అమ్మ ఏం చేసుకుంటే రోజు అది మీకు చూపిస్తుంది. ఓకేనా? ఒక్కోటి వెతుకుతాను, ఈ వండలేదు ఇదేని చూసుకుంటే దాన్ని వండుతాను కొత్తది. లేదన్నా కూడా పాత అయినా రోజు ఎన్నో పుట్టవు కదా నాకు, నేను ఏది వండుకు తింటున్నానో అమ్మ మీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు చేసేది ఎలా చూపించండి అమ్మ, మీరు రోజు ఏం చేసుకుంటారో అది పెట్టండి అమ్మ అనేవాళ్ళు కూడా ఉన్నారు వ్యూవర్స్లో. చాలామంది పిల్లలు అలా అంటున్నారు. అందుకని ఏది చేసుకున్నా నేను టేస్ట్గా చేసుకు తినడం నాకు అలవాటు. అది మీకు చూపించి తింటా, మీ ఎదురుగుండానే తింటా కదా నేను. మళ్ళీ ఊరు వెళ్ళాలి, ఇక్కడ ఉండగానే వరుసగా అయినా సరే 4-5 రెసిపీలు చేసి ఇక్కడ పెట్టి వెళ్తా. మీ ఫ్రెండ్స్కి మీ కొలీగ్స్కి ఎవరికైనా చెప్తూ ఉండండి, అమ్మ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, షేర్ చేయమని చెప్పండి, లైక్ చేయమని చెప్పండి. మీరు చెయ్యండి. ఎంతో కొంత ఒక నెలకి ఎంతమంది అని అవుతున్నారు, ఎంతో కొంత నా వీడియో చూస్తున్నారు అనే సంతోషం, అంతే తప్పితే ఏమీ లేదు. ఓకేనమ్మా. మీలో కొంతమంది సిల్వర్ది వచ్చింది కదా ఇంకా చూపించలేదు ఏంటన్నారు, ఇంకా నా దాకా రాలేదు. నేను అదే వాళ్ళని అడుగుతాను, మీరంటే నాకు గుర్తొస్తుంది అప్పుడప్పుడు, అడిగి అది రాగానే మీ అందరికీ చూపిస్తాను దాన్ని. ఓకేనమ్మా. ఈ వేసవికాలం ముదిరిపోయింది ఎండలు, అందుకని లాస్ట్ ఇయర్ నేను వేసవికాలంలోనే నేను ఏసీ తీసుకున్నాను. ఇంకా వేసేస్తాను, ఇక వంట చేసేటప్పుడు అది లేకపోతే ఉండలేను, ఇక అంత ఇదిగా ఉంటుంది, టైర్డ్ అయిపోతున్నా. ఏంటి నా ఒక్కదాన్ని వండుకోవటాకే మీతో మాట్లాడడం, నా ఒక్కదాన్ని వంట చేసుకోవటం, అవి కట్ చేసుకోవటం, వాటికే టైర్డ్ అయిపోతున్నా. ఓకేనమ్మా. మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Okay అమ్మా.